మనిషి ఎంత విజ్ఞానవంతుడైనా భయపడే విషయంలో మాత్రం ఆగలేదు. చీకటంటే భయం, భవిష్యత్ అంటే సందేహం. ఆ భయానికే రూపమిచ్చారు జోస్యులు, జ్యోతిష్యాలు, కాలజ్ఞానాలు. ప్రతి శతాబ్దం ఏదో ఒకసారి ప్రపంచం అంతమవుతుందంటూ ఓ కథ, ఒక కమెట్, ఒక గ్రహణం లేదా ఒక మూఢ విశ్వాసం. అలా భయం రూపంలో నమ్మకాలను విక్రయించే డబ్బుల దందా మొదలైంది. రెండు వేల ఇరవై ఐదు జులై ఐదు జపాన్లో భారీ సునామీ వస్తుందని సోషల్ మీడియాలో హడావుడి చేసేశారు. జోస్యం చెప్పింది ఓ మంగా ఆర్టిస్ట్ రయో తుత్సుకి. కానీ ఆమెను జపాన్ వంగా బాబా అంటూ ప్రపంచమంతా ప్రచారం చేశారు. టిక్ టాక్లో వంద మిలియన్ వ్యూస్, యూట్యూబ్ షార్ట్లలో వైరల్. ఇది నిజమేనా? అసలు రికార్డుల్లో ఆమె దొరకనే లేదు. కానీ ఫలితం జపాన్ టూరిజంలో పద్నాలుగు శాతం డ్రాప్. ఒక ఫేక్ జోస్యం, వందల కోట్ల నష్టం. ఇలాంటి పుకార్లు కొత్తవేనా? ఒక్కసారి చూద్దాం. క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రపంచం అంతమవుతుందంటూ వేలాది మంది జెరూసలేం బయలుదేరారు. పదిహేను వందల ఇరవై నాలుగులో లండన్ వాసులు థేమ్స్ నది ముంచేస్తుందంటూ ఆ నగరాన్ని వదిలేశారు. పంతొమ్మిది వందల పదిలో హలి హోలీ తోకచుక్క భూమిని తాకుతుందంటూ గ్యాస్ మాస్కులు, బంకర్లతో ప్రజలంతా సిద్ధమైపోయారు. నోస్ట్రాడామస్ జోస్యాలంటూ పుస్తకాలు వందల మిలియన్లకు అమ్ముడయ్యాయి. మరి ఇవన్నీ నిజమయ్యాయా? భయాన్ని నమ్మితే. మన భారతదేశంలో కూడా కాలజ్ఞానం అంటే పవిత్ర నమ్మకం ఉంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం అనేది తిరుమల నుంచి కడప వరకు ప్రతి గ్రామానికి తెలిసినటువంటి జోస్యం. కానీ అసలైన పామర గ్రంథాల కన్నా తర్వాత తరాలు జోడించినవే ఇందులో ఎక్కువ కనిపిస్తాయి. మూడో ప్రపంచ యుద్ధం, అమెరికా చైనా విభేదాలు ఇవన్నీ అసలు కాలజ్ఞానంలో లేనే లేవు. మన భక్తిని వ్యాపారం చేసి తప్పుడు ప్రచారం చేస్తున్న తీరు ఇది. రెండు వేల పన్నెండు మాయాన్ క్యాలెండర్ ప్రకారం ప్రపంచం అంతమవుతుంది. అదే ఏడాది హాలీవుడ్లో రెండు వేల పన్నెండు సినిమా వచ్చింది. ఇది ఇంచుమించు రెండు వేల పన్నెండు కోట్లకు పైగా వసూలు చేసింది. అంతేకాదు, యూట్యూబ్లో దుర్ముహూర్తం, గ్రహదోషం వీడియోలు, వాటి కింద లక్షల్లో ఉంగరాల లింకులు, శాంతి పూజల ప్రకటనలు. భయాన్ని చూసి నమ్మకాన్ని వ్యాపార వృత్తిగా మార్చేస్తున్నారు. సాంకేతికంగా చూస్తే భయం మన మెదడులో ఫైట్ ఆర్ ఫ్లైట్ మెకానిజంని ఉత్తేజపరుస్తుంది. మనం నిజం కంటే ఊహను ముందే నమ్మేస్తాం. ఒక మంచి వార్త కన్నా ఒక ప్రమాద వార్త మూడు రెట్లు వేగంగా వైరల్ అవుతుంది. దీనికే పేరు ఫియర్ బేస్డ్ విరాలిటీ. దాన్ని జోస్యులు, బాబాలు, యూట్యూబర్లు తమ బ్రాండ్గా మలుచుకుంటున్నారు. మంత్రం చెబితే బాగుపడవచ్చు, కానీ మానసిక భయాన్ని పోగొట్టాలంటే విజ్ఞానం కావాలి. ప్రతి అపశకనం వెనుక ఒక వ్యాపారం ఉంది. ప్రతి జోస్యం వెనుక ఒక వైరల్ వీడియో ఉంది. ఒక చీకటి విశ్వాసాన్ని తొలగించాలంటే మనం ఆలోచించాలి, విచారించాలి, ప్రశ్నించాలి. భయం మనిషిని అడ్డగిస్తుంది, కానీ ఆలోచన మనిషిని ముందుకు నడిపిస్తుంది. జ్యోతిష్యం తప్పు కాదేమో, కానీ విజ్ఞానానికి ఎదురు చెప్పే అంధనమ్మకమే అసలైన ప్రమాదం. మన భవిష్యత్తు మన చేతిలో ఉంది. భయాన్ని కాదు, బుద్ధిని నమ్మండి. భయాన్ని నమ్మిన మానవ చరిత్ర కన్నా నిజాన్ని నమ్మిన భవిష్యత్తుకే నిజమైన వెలుగు ఉందని గుర్తించండి.